నేను మీ Brighting@Manohar, Hindupuram. ఈరోజు మనము గీతా జయంతి సందర్భంగా హిందూపురం వాల్మీకి భవన్లో ఈరోజు ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలను చూద్దాము రండి. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హరే కృష్ణ. సో ఈరోజు భగవద్గీత జయంతి మహోత్సవం అంటే 5000 సంవత్సరాల ముందు శ్రీకృష్ణ భగవానులు అర్జునుడికి భగవద్గీత ఉపదేశం చేసిన రోజు. కాబట్టి ప్రతి హిందువు కూడా ఈ గీతా జయంతి మహోత్సవంలో భాగమయ్యి భగవద్గీత పారాయణమందరం చేసే ఒక అదృష్టం భక్తులందరికీ దొరికింది. ఒకవేళ ఎవరైతే పారాయణ పాల్గొనలేకపోయినా కానీ మీ ఇంట్లో కూడా భగవద్గీత బుక్ పెట్టుకోండి, కొన్ని శ్లోకాలన్నా చదవండి. ఆ కృష్ణుడు చెప్పిన ఉపదేశాలు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్ని ధర్మాలు పక్కన పెట్టి ఆధ్యాత్మిక చింతన ఉన్నప్పుడు మానవ జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. కాబట్టి మీరు ఈ భగవద్గీత జయంతి రోజు ఎవరైతే భగవద్గీత ఇంతవరకు చదవలేదో ఈ ఒక్కసారైనా ఈ రోజు మొదలు పెట్టండి. మీ జీవితం మారుతుంది, తలరాతులు మారుతుంది, కర్మలు మారుతాయి. మనిషికి ఒక జీవితం ఎలా బతకాలో నేర్పించే ఒక విధానం భగవద్గీత. కాబట్టి కృష్ణ భగవాన్ మన కోసం ఈ లోకానికి అవతరణ చేసుకొని భగవద్గీత జ్ఞానం ఇవ్వడానికే కృష్ణ అవతారం జరిగింది. కాబట్టి ప్రతి హిందువు ఇంట్లో భగవద్గీత ఉండాలి. ప్రతి హిందువు భగవద్గీత ఒక శ్లోకాన్ని ప్రతిరోజు చదవండి. ఈ గీతా జ్ఞానాన్ని 10 మందికి ప్రచారం చేయండి. మీ జీవితాన్ని సార్థకతం చేసుకోండి. 10 మంది జీవితాల్లో కూడా జ్ఞాన వెలుగులు నింపండి. కాబట్టి మనకు ఒక ధైర్యాన్ని, మనలో ఉన్న భయాన్ని పోగొట్టి మనిషికి జీవితానికి ఒక భరోసానిచ్చే జ్ఞానం భగవద్గీత. అర్జునుడు ఎన్నో ఉన్నా కానీ, ఎంతో టాలెంట్ ఉన్నా కానీ కష్ట సమయాలు వచ్చాయి, కొద్దిగా కృంగిపోయాడు. ఆ సమయంలో ఈ భగవద్గీత అర్జునులో ధైర్యాన్ని నింపింది. కాబట్టి మన జీవితంలో కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలంటే ఈ గీతా జ్ఞానం ఒక మనకు వెలుగులు నింపే దారి చూపిస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా భగవద్గీత ప్రతిరోజు చదవండి, ఆచరణలో పెట్టండి, ప్రచారంలో పాల్గొనండి. హరే కృష్ణ.
హరే కృష్ణ. నా పేరు గోవింద చరణ్ దాసు, ఇస్కాన్ బెంగళూరు హరే కృష్ణ మూమెంట్ హిందూపూర్ శాఖ తరపున ఈరోజు హిందూపురంలోని వాల్మీకి కళ్యాణ మండపంలో గీతా జయంతి వేడుకలు చాలా విశేషంగా నిర్వహించడం జరిగింది. వందల కొద్ది భక్తులు కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణ గీతా పారాయణం అధ్యయనం చేయడం జరిగింది. ఇందులో భాగంగా భక్తవృంద ప్రభుజీ గారు, మన హరే కృష్ణ మూమెంట్ రాయలసీమ ప్రెసిడెంట్ అయిన ప్రభుజీ గారు పూర్తి భగవద్గీత సందేశాన్ని వివరించడం జరిగింది. సో ఈరోజు కృష్ణుడు సమస్త మానవాళికి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. మానవుడు ఒక ధర్మ మార్గంలో, సత్ప్రవర్తనలో వాళ్ళ జీవితంలో అన్ని రకాల అభివృద్ధి, శాంతి చేకూరాలంటే చేయవలసిన దాని గురించి చాలా అద్భుతంగా వివరించారు. సో శాస్త్రంలో మనకు చెప్పినట్టు ఎప్పుడైతే మనము భగవంతునికి దగ్గరగా ఉంటామో, భగవంతుని సాంగత్యంలో ఉంటామో, ఆ సమాజంలో అన్ని రకాల సత్ప్రవర్తన, జనాల్లో కలిసిమెలిసి ఉండడము, జనాల్లో సౌభ్రాతృత్వము, జనాల్లో ఒక సానుకూల వాతావరణం అనేది ఉంటుందన్నమాట. సో ఎలాగైతే ఇప్పుడు మనకు మనందరికీ తెలిసినట్టు ఒక చేపకి నీళ్లు ఎలాగైతే దానికి న్యాచురల్ స్టేట్, దానికి ఒక సహజమైన స్థితి నీళ్లు, అలాగే ప్రతి ఒక్క జీవుడు కూడా భగవంతుని యొక్క సాంగత్యంలో ఉన్నారంటే వారి జీవితంలో అన్ని రకాల శాంతి, సమృద్ధి, సంతృప్తి, అన్ని రకాల ప్రగతి వాళ్ళ జీవితంలో ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ గీతా జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి మా యొక్క విన్నపం ఏంటంటే ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకం భగవద్గీత చదివి, అదేవిధంగా కలియుగ ధర్మమైన హరే కృష్ణ నామాన్ని, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ కలియుగం కోసం భగవంతుడు శ్రీకృష్ణుడు చైతన్య మహాప్రభు రూపంలో వచ్చి ఈ మంత్రాన్ని మనకు ఇవ్వడం జరిగింది. దీని స్మరణ చేయడం వల్ల మన జీవితంలో అన్ని రకాల అభివృద్ధి, అన్ని రకాల సంతృప్తి, అన్ని రకాల సంతోషం అనేది మన జీవితంలో ఉంటుంది. సో హరే కృష్ణ.
హరే కృష్ణ. బెంగళూరు హరే కృష్ణ మూమెంట్ ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు గీతా జయంతి కార్యక్రమం ఎంతో అద్భుతంగా భక్తాదులందరి సమక్షంలో చాలా చక్కగా జరిగింది. ఇస్కాన్ బెంగళూరు వారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు హిందూపురం ప్రాంతంలో గత 2 సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇంతకు ముందే శ్రీకృష్ణ జన్మాష్టమి కావచ్చు, దానికి ముందు జరిగినటువంటి జగన్నాథ రథయాత్ర కావచ్చు, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అంత అంగరంగ వైభవంగా కృష్ణుడి భక్తులు, అదేవిధంగా హిందూపురం పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమం దిగ్విజయంలో ఎంతో తోడ్పడ్డారు. అతి దగ్గరలోనే హరే కృష్ణ మూమెంట్ వారి దేవాలయం కూడా ఇక్కడ ప్రారంభం కాబోతోంది. హిందూపురంలో శ్రీకృష్ణ చైతన్యాన్ని మరింత మందికి చేరువయ్యే విధంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతుండడం చాలా సంతోషించదగ్గ పరిణామం. హరే కృష్ణ.
केशः प्रहसन्निव भारत ये विषीदन्तमिदं वचः। श्रीभगवानुवाच अन्वशोषस्त्वं प्रज्ञावादं च भाषसे गतासून गतासूंश्च नानुशोचन्ति पण्डिताः। नैव च पश्येत् देहि नित्यमवाबुध्यं देहे सर्वस्य भारत तस्मात् सर्वाणि भूतानि। ఇప్పుడు ఇంకా ముఖ్యమైన అధ్యాయం ఇది. అధ్యాయ భక్తియోగ. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాశ్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః మయావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతః తే మే యుక్తతమా మతః. ఏ త్వక్షరం నిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమం చింత్యం చ కూటస్థ అచలం ధ్రువం సన్నిమింద్రియాగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతః. క్లేశోధికరతేషాం అవ్యక్తసక్తచేతసాం అవ్యక్త హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ये तु सर्वाणि कर्माणि మయి సన్యస్య మత్పరః అనన్యేనేవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగర భవామి నాచిరాత్ పార్థ భావేశతచేతసా. మయ్యేవ మనాగత్వా మయి బుద్ధి నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అధ చిత్తం సమాధాతుం నా శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేసి సమర్థోసి మత్కర్మో పరమో భవ. మధర్పసి కర్మాణి కుర్వాణి అవాప్స్యసి హతైతాప్యశక్తోసి కర్తుం మద్యోగ సమాశ్రితః. సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాస జ్ఞానాధాన్యం విశిష్యతే. జ్ఞానాత్ పరఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః.
మయార్పితో మనో బుద్ధిః యో మద్భక్త సమే ప్రియః వైష్ణాదో ద్విజతే లోకో లోకాన్ యో భజతే చ యః అశామర్షభయాద్భోగి ముక్తో యశ్చ చ మే ప్రియః అనపేక్షః శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త సమే ప్రియః యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి సర్వారంభ పరిత్యాగి భక్తిమానశ్చ మే ప్రియః సమశత్రౌ చ మిత్రే చ తథా మానవమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః తుల్యనిందో స్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః ये తు ధర్మామృతం మిథం యతోక్తం పర్యుపాసతే శ్రద్ధదానమత్పరమా భక్తాస్తేవ మే ప్రియః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగ నామ ద్వాదశోధ్యాయః. జ్ఞాన యోగ అని చెప్పిన తర్వాత స్వామి ఇక్కడ భక్తి యోగ అంటున్నారు. ధర్మామృతం, ధర్మానికి సారమే నేను అర్జున, వేదాల సారమే నేను అర్జున, పురాణాల సారమే నేను అర్జున. కాబట్టి శ్రద్ధగా ఈ భక్తి మార్గంలోకి రా అర్జున. అంతేకాకుండా నువ్వు భక్తి మార్గంలో అంటే సులభమైన మార్గం అర్జున. ఎందుకంటే కర్మయోగం కూడా ఈజీ కాదు, సులభం కాదు. జ్ఞానం కూడా ఈజీ కాదు. చదువు ఉంటేనే అర్థం చేసుకోవచ్చు ఇవన్నీ కూడా, చదువు లేకపోతే ఎలా అర్థం చేసుకుంటాం? ధ్యానం కూడా ఈజీ కాదు. భక్తి చిన్న భిక్షగాడైనా, చదువు రాని వాళ్ళైనా, ఎవరైనా కూడా భగవంతుని ఆరాధన చేయొచ్చు. అదే ఇక్కడ స్వామి అంటున్నాడు కదా, తుల్య నిందా చతుర్మౌని. నా భక్తిలో ఉన్నప్పుడు ఏమవుతుంది? సుఖాలైనా దుఃఖాలైనా తుల్య నింద. నింద అంటే ఏమిటి? అవమానాలు. అవమానమైన గౌరవమైన అన్ని కూడా సమానంగా చూస్తాడు నా భక్తుడు. కాబట్టి భగవద్గీత మనం అది ఆ సారాన్ని గ్రహిస్తే తప్ప ఆ రుచి తెలియదు మనకు. అంతే కదా. సాంబారు బాగుంది బాగుంది అంటే ఎలా తెలుస్తుంది? తింటే తప్ప.
అవునా కాదా? ఈ భగవద్గీతను ఆచరణలో పెడితే ఆ రుచి మనకు తెలియదు. ప్రతి ఒక్కరూ కూడా ఆచరణలో పెట్టండి. కృష్ణ భగవాన్ చెప్పినట్టుగా ప్రతి జీవుల పైన కరుణ ఉండాలి అంటారు స్వామి ఇక్కడ. మీరు నా కోసం పని చేయండి, మీరు పని చేయలేకపోతారా అట్లీస్ట్ జ్ఞానం గీత చదవండి, చదవలేకపోతారా అట్లీస్ట్ చూడండి స్వామి ఎంత ఆప్షన్ ఇస్తారు అందరికి కూడా. కాబట్టి మీకు చదువు రాకపోయినా భగవద్గీత విన్నా కూడా పుణ్యమే. మీరు చాలా పుణ్యాత్ములు. ఎందుకంటే గీత మీ హిందూపురంలో ఎంతమంది దొరికింది చెప్పండి? ఎంతమంది దొరికింది ఈ జిల్లాలో కూడా? ఇంత అదృష్టం కదా. 700 శ్లోకాలు విని చదివి అదృష్టం వస్తుందా? రాదు. కాబట్టి మీరు అందుకే ఉన్న జీవుల్లో చాలా పుణ్యం చేసుకుంటే తప్ప ఇటువంటి అవకాశం మీకు రాదు. కాబట్టి ప్రతి సంవత్సరం ఒక నియమంలాగా పెట్టుకోండి. ప్రతి సంవత్సరం గీతా జయంతి రోజు నేను మన హరే కృష్ణ మూమెంట్కి వెళ్ళి గీతా పారాయణంలో అట్లా కూర్చున్నా చాలరా బాబు అనుకోవాలి మీరు. అర్థమవుతుందా? ఇంట్లో కూర్చొని సీరియల్ చూడకంటే, సినిమాలు చూడడం కంటే మీరు కూర్చోండి ఒక 2 గంటలు, వైకుంఠం వెళ్ళిపోతారు. హరే కృష్ణ. ఇప్పుడు 13వ అధ్యాయం. అతాత్రయ
శ్రీభగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యాభిధీయతే ఏతజ్జో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్జ్ఞానం మతం మమ. తత్క్షేత్రం యచ్చ యాదృశ్యా యద్వికారీ యతశ్చ యత్ స చ యో న తథా పశ్య తస్మాసేన మే శృణు. ఋషీర్భగవద్గీతం ఛందోగ్యవేదకృత బ్రహ్మసూత్రగోచరः ఇచ్ఛాద్వేషసుఖం దుఃఖం సంగదర్శేన పృథివీ. ఏతత్క్షేత్రం సమాసేన సవికారం ఉదాహృతం. అమామితం అసంవిత్వం అహింసా శాంతిరార్జవం ఆచార్య ఉపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహః ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దర్శనం అసక్తి.
ఈ కార్యక్రమం ఈరోజు చూశారు కదా. సో మీకు నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.